Okay sir.
మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదు ఎటువంటి ఒత్తిళ్లను ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తానని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతగా కార్యక్రమాలు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తున్నానని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడానికి మరియు వ్యక్తిగత పరిశుభ్రత, ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
లేదు సార్, నేను అడుగుతాను.
హుకుంపేట మండల పరిషత్ ఆవరణలో మనం ఈ స్వచ్ఛరథం అన్న వాహనాన్ని ఏర్పాటు చేసుకొని దీన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మండల పరిషత్ అధ్యక్షుల వారికి, అలాగే హుకుంపేట సర్పంచ్ గారికి, మన ఎంపీటీసీలకి, మిగతా ప్రజాప్రతినిధులకి, మన అధికారులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈ స్వచ్ఛరథం అన్న ఉద్దేశం ఏంటంటే, మనం మన ఇంటి నుంచి వేరు చేసుకున్న తడి చెత్త, పొడి చెత్తని తీసుకెళ్ళి తడి చెత్తని ఏ రోజుకి ఆ రోజు డోర్ టు డోర్ కలెక్షన్ మన క్లబ్ మిత్ర ద్వారా తీసుకోవడం జరుగుతుంది.
ఓహో సార్, అయితే అక్కడ
ఆ తడి చెత్త కాకుండా వేరు చేసిన పొడి చెత్తని మనం, పొడి చెత్త అన్నది ఎన్ని రోజులైనా ఉంటుంది. పొడి చెత్త అంటే ఉదాహరణగా మనకి ప్లాస్టిక్, మన కార్డ్బోర్డ్స్, మన పాత వాడకుండా ఉండిపోయిన ఇంటి సామాన్లు, పాత సామాన్లు ఏవైనా కానీ, అంటే తడి తగలకుండా పాడవకుండా వాసన రాకుండా ఉన్న వాటిని అన్నింటినీ కూడా వేరువేరుగా మనం ముందుగానే ఇంట్లో విడదీస్తాం. కాబట్టి ఆ పొడి చెత్తని మనం ఈ స్వచ్ఛరథం మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు మనం వాళ్ళకి ఇచ్చేసి దానికి తగ్గ బరువుకి సమానమైన ఏ వస్తువైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ కేజీకి ఒక మనకి షాంపూ ప్యాకెట్ వచ్చింది అనుకుందాం, ఆ షాంపూ ప్యాకెట్ తీసుకుంటాం. అలాగా ప్రతిరోజు కూడా మనం ఎన్ని రోజులకి వాహనం వస్తే అన్ని రోజులకి చెత్త మన ఇంట్లో ఒక దగ్గర ఒక మూల పెట్టుకొని ఈ స్వచ్ఛరథం వచ్చిన రోజు ఈ మొత్తం ఈ స్వచ్ఛరథం ఈ వెహికల్ మొత్తం మన 33 పంచాయతీలకి హుకుంపేట మండలం అంతా తిరగాలి. కాబట్టి ఏ రోజు ఏ వస్తుంది అన్నది మేము ముందుగా మీకు షెడ్యూల్ ఇస్తాము. ఆ ప్రకారంగా సెక్రటరీ ఆధ్వర్యంలో, సెక్రటరీ గారి సహకారంతో మీరు అందరూ కూడా ఆ పొడి చెత్తని అందజేయవలసిందిగా, అవేర్నెస్ కల్పించవలసిందిగా మన ప్రజాప్రతినిధులందరినీ కోరుతున్నాను. మన ఉద్యోగస్తులందరూ కూడా ఈ ఉద్యోగ విధి నిర్వహణలో వాళ్ళు భాగంగానే ఆ పని చేస్తారు. ఈ స్వచ్ఛరథాన్ని మన అధ్యక్షులైన ఎంపీపీ గారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.